అత్తోటలో అయ్యప్ప స్వామి వారి పడిపూజ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. సాయంత్రం నుండి జరిగిన పూజా కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అయ్యప్ప స్వామి వారికి పడిపూజతో పాటు అభిషేకాలు వైభవోపేతంగా జరిగాయి.
కొల్లిపర మండలం అత్తోట గ్రామంలోని శివాలయంలో అయ్యప్ప పడిపూజ కార్యక్రమం బుధవారం రాత్రి ఎంతో వైభవంగా నిర్వహించారు. అత్తోట గ్రామ అయ్యప్ప భక్త బృందం ఆధ్వర్యంలో రాత్రి ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు విశేష పూజా కార్యక్రమాలు, అభిషేకాలు కన్నుల పండుగగా జరిగాయి. శ్రీ శ్రీనివాసాచార్యులు గురుస్వామి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పంచ మండపాలను ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పరిసర ప్రాంతాల నుండి మాల ధరించిన అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు తరలివచ్చి పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భజన బృందం ఆలపించిన గీతాలను భక్తులను పరవశింపజేశాయి. భక్తి గీతాలకు తగిన విధంగా స్వాములు, అమ్మవార్లు చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పంచమండపాల పూజతో పాటు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అయ్యప్ప స్వామివారి విగ్రహానికి విశేష ద్రవ్యాలు, పండ్లు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అయ్యప్ప గీతాలు, శరణ ఘోషలతో ఆ ప్రాంగణం మొత్తం మార్మోగింది. పడిపూజ ఉత్సవం పురస్కరించుకుని గ్రామ ప్రజలందరూ పూజా కార్యక్రమంలో పాల్గొని అభిషేకాలను తిలకించారు. పూజ అనంతరం స్వాములు భక్తులకు తీర్థప్రసాదాలు, భిక్షా ప్రసాదాన్ని అందజేశారు.